అందును బట్టి ప్రభువుని మనం ఎంతగానో సంతోషించవలసినటువంటి దినం. అందును బట్టి ప్రభువుని మనం ఆరాధించాలి. దేవుని వాక్యం చదువుకున్నారండి. గలతీ పత్రిక 5వ అధ్యాయం, బైబిల్ గ్రంథాలు తెరచి పూట గలతీ పత్రిక 5వ అధ్యాయం చదువుతారా? 5వ అధ్యాయం మొదటి వచనం.
స్వాతంత్రం అనుగ్రహించి
ఈ స్వాతంత్రం అనుగ్రహించి క్రీస్తు మనలో స్వతంత్రులుగా చేసి ఉన్నాడు.
క్రీస్తు మనను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు.
చాలు. దేవుని వాక్యము మనం చదువుకున్నాం ఈ మధ్యాహ్న కాల వేళలో. క్రీస్తు మనకేమి ఇచ్చాడు? స్వాతంత్రం ఇచ్చాడు. ఏ స్వాతంత్రము అంటే భారత రాజ్యాంగంలో ఇలా చట్టంలో రాయబడి వాక్ స్వాతంత్రం ఇచ్చాడు మనకు, ఆరాధించగలిగిన స్వాతంత్రం ఇచ్చాడు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి భారత రాజ్యాంగాన్ని ప్రపంచ దేశాలు కూడా శిరస వహించి గౌరవిస్తుంది ఈ రాజ్యాంగాన్ని. ఏ రాజ్యాంగం? భారత రాజ్యాంగం. అలాగైతే ప్రపంచ దేశాలు గౌరవించగలుగుతుంది ఏ తెలిసిన ఈ రాజ్యాంగం. ఏ రాజ్యాంగం? బైబుల్ అనే రాజ్యాంగం అనేది ప్రపంచ దేశాలు కూడా అంగీకరిస్తూ ఉన్నాయి. ఎందుకో తెలుసా? ఇక్కడ మనం చదువుకున్నాం, దేవుడు మనకేమిచ్చంటే స్వాతంత్రం ఇచ్చాడు. ఎవరికి స్వాతంత్రం అంటే ఎవరి జీవితం అంటే బాధలో ఉన్నవారు, వేదనలో ఉన్నవారికి విడుదల కలిగించగలిగినటువంటి ఆ స్వాతంత్రాన్ని ఇచ్చాడు. దీనికి అనుబంధంగా దైవ గ్రంథంలో ఒక వాక్యాన్ని చదువుకుందాం. సంఖ్యాకాండం 23వ అధ్యాయం 22వ వచనం చదువుకుందామా? సంఖ్యాకాండం 23వ అధ్యాయము 22వ వచనం మనం చదువుకుందాం. అక్కడేం రాయబడుతుందో చూడండి.
రాజు యొక్క జయధ్వని వారిలో నున్నది.
జయధ్వని వారిలో ఉన్నది.
దేవుడు ఐగుప్తులో నుండి వారిని రప్పించెను.
దేవుడు అది ఐగుప్తులో నుంచి వారిని రప్పించడం గనక వారికి ఏ ధ్వని ఉంది? జయధ్వని అని చూస్తున్నాం. అంటే వారు విజయధ్వనితో వచ్చారు. ఐగుప్తులో వారు బాధలో ఉండగా, వేదనలో ఉండగా దేవుడు వారిని విడిపించి స్వాతంత్రం ఇచ్చి కనాను దేశానికి నడిపించగలిగినటువంటి ఆ జయధ్వనులతో వచ్చారు. ఆ ధ్వని అంటే ప్రభువును ఘనపరచగలిగి, ప్రభువుని ఆరాధించగలిగి, ప్రభువును పూజించగలిగినటువంటి ఆ స్వేచ్ఛను, ఆ స్వాతంత్రాన్ని తన బిడ్డలకి ఇచ్చాడు. వాగ్దాన దేశానికి వెళ్ళవలసినటువంటి ఆ భాగ్యాన్ని దేవుడు వారికి ఇచ్చాడు. ఈరోజు మనకు కూడా ఒక స్వాతంత్రం రాబోతుంది. అది పరలోక స్వాతంత్రం చూస్తున్నాం. ఏ స్వాతంత్రం అది? ఈ భూమి మీద ఉన్నది అశాశ్వతమైనటువంటి జీవితం, కానీ నిత్య స్వాతంత్రం ఏదో తెలుసా? పరలోకం, ఎటర్నల్ లైఫ్, నిత్య జీవం. ఆ రాజ్యానికి వెళ్ళగలిగినటువంటి భాగ్యం ఎవరి ద్వారా కలిగిందంటే యేసుక్రీస్తు యొక్క ప్రేమ ద్వారానే కలిగింది.
ఇశ్రాయేలు ప్రజలకి ఏ విధంగా అయితే జయధ్వనులతో వారు కనానుకు ప్రవేశించడానికి పాలుత్రేల ప్రవహించే దేశానికి వెళ్ళారో, ఈనాడు కూడా ఈ భారతదేశమే కాదని ప్రపంచ దేశాలు స్వాతంత్రం అనుభవించబోతుంది. అంటే స్వాతంత్రం అంటే ఎటువంటి బాధ కానీ, బందీ గృహం కానీ, నీ మీద అజమాయిషి చేసేవారు కానీ, పెత్తనదారులు కానీ అలాంటివే ఉండవు. అంటే ఫ్రీగా స్వాతంత్రంగా యేసు ప్రభు వారు లేక యెహోవా పాత నిబంధన గ్రంథంలో ఆనాడు ఏదైనా తోట ఎలా ఉన్నాడు, స్వేచ్ఛ వదిలాడు వారిని. కానీ వారు బానిసలైపోయారు. బానిస వారు బాధ తెచ్చుకున్నారు. బానిస ద్వారా వారు బ్రతుకులో బాధింపబడ్డారు. అంత మాత్రమే కాదు, వారు భయపడ్డారు. అటువంటి బ్రతుకుల మధ్యలో చూస్తూ ఉన్నాం. రోమాపత్రిక 8వ అధ్యాయము 37వ వచనంలో ఒక మాట చదువుదాం రండి. అక్కడ రోమాపత్రిక 8వ అధ్యాయము 37 వచనం, 37 అక్కడేం రాయబడింది?
అయినను మనను ప్రేమించు వాని
అయినను మనను ప్రేమించడం వాని ద్వారా
మనము వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుచున్నాము.
వీటన్నిటిలో విజయధ్వనిలతో మనం ఈరోజు ఉంటున్నాం. యేసయ్య ప్రేమించడం ద్వారా వాటన్నింటి నుంచి విడిపించబడి, విమోచించబడి మన జీవితంలో పరిహరించబడ్డాం. మనం ఒకప్పుడు చూస్తే భయముతోనూ వేదనతోనూ అనేక రకాల బాధలతో ఉన్నాం. ఈరోజు దేవుని మహాకృప, జయధ్వని, ప్రేమధ్వనితో మనం ఇలాగున్నాం. కనుక ఈరోజు జయించబడిన దినం మరి ఆగస్టు 15 అంటే స్వతంత్రాన్ని చేతికి తెచ్చుకున్న దినం, బందీలుగా ఉండి భాగ్యం పొందిన దినం. ఏ దినం ఇది? బందీలుగా ఉండి భాగ్యము పొందిన దినం. ఈ దినం మనం చూస్తున్నాం. భారతదేశంలో ఉన్న మనకు ఇట్టి ధన్యత కలిగించడానికి ఇది దేవుడు మనకు అనుగ్రహించాడు. కొన్ని సందర్భాల్లో పరాయి దేశ పాలన మధ్యలో బాధించబడుతున్నామంటే దేవుడు పరీక్షించబడుతున్నట్టు విధానాన్ని చూడాలి. ఈ యొక్క మధ్యాహ్న కాలంలో దేవుని వాక్యం వింటూ ఉండగా జయధ్వనులతో వారు విజయ పతాకాన్ని ఎగరవేశారు ఇశ్రాయేలు ప్రజలు. వారి పక్షాన ఎవరు నిలబడ్డారు? ఎవరు నిలబడ్డారు? దేవుడే వారికి ఎలాగునంటే ఒక అండగా, ఒక కోటగా, ఒక దుర్గమై ఉన్నాడు. విజయధ్వనులతో ఊరేగుతూ ఉన్నారు వాళ్ళు. వారి తోడు ఎవరు తెలుసా? వారి అండ ఎవరు తెలుసా? వారి నీడ ఎవరు తెలుసా అంటే వారితో ఉన్న వారి దేవుడే. ఈరోజు నీతో ఉన్న దేవుడి ద్వారా నువ్వు ఊరేగగలవు. అందుకే రాయబడుతుంది, ఉత్తేజముతో ఉంటున్నామంటే, ఊరేగుతూ ఉన్నామంటే, ఉజ్జీవంలో ఉన్నామంటే నీతో ప్రభు ఉండడం ద్వారా నువ్వు అలాగూ బ్రతకగలుగుతున్నావు. నీతోనే నీ ప్రభువు లేకపోతే, నీతోనే నీకు తోడు లేకపోతే, ఏమండి, నీతోనే దేవుడు లేకపోతే ఏ విజయాన్ని పొందలేవు. జ్ఞానమైన విజయం, ఉద్యోగాలు రావాలన్నా, వివాహాలు జరగాలన్నా, గర్భఫలం రావాలన్నా, చక్కటి సంగీత నాదాలతో ప్రభుని ఆరాధించాలన్నా, ప్రభుని ఘనపరచాలన్నా దేవుని తోడు మనకు అవసరం. నాకేమోలే, నాకు అది ఉండాది, నాకు ఇది ఉండాది, అది తెచ్చుకున్నాను, ఇది తెచ్చుకున్నాను, వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు, ఎన్ని ఉన్నా దేవుని తోడు మనకు అవసరం. ఎంతవరకు? ఆయన మనం ఈ భూమి మీద మనం ఉన్నంత వరకు దేవుని తోడు మనకు ఎంతైనా అవసరం. ఆ పెద్ద ఆయన అడగండి, ఇప్పుడు వచ్చిన దైవ సేవకులు అడిగితే, అయ్యా రెవరెండ్ గారు, మీరు ఇంత బాగుండడానికి, ఇంత నాజూగ్గా ఉండడానికి, ఇంత బలంగా ఉండడానికి కారణంటే నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడు అంటాడు. అవునా కదా? ఆయనే కాదు, ఈరోజు మనందరికి ఎవరు తోడు? యేసయ్య తోడు. ఆయన తోడుగా ఉన్నాడు. జలములో పడిన దాటినప్పుడు ఆయన నాకు తోడుగా ఉన్నాడు కదా దావీదు. భక్తులకే తోడుగా ఉన్నాడు, నమ్మిన వారికి తోడుగా ఉన్నాడు. కాబట్టి ఈరోజు మన జీవితంలో ఈ ధ్వని చూస్తూ ఉన్నాం. 33వ కీర్తన చూడండి, 3వ చరణం మనం చదువుకుందాం. 33వ కీర్తన 3వ చరణములో ఏమని రాయబడుతుందో మనం గమనం చేద్దాం.
ఆయనను గూర్చి నూతన కీర్తన పాడుడి, ఉత్సాహధ్వనితో ఇంపుగా వాయించుడి.
నూతన కీర్తన పాడి ఉత్సాహధ్వనితో, అది ఉత్సాహధ్వనితో ఆయన గురించి పాడారు. ఈరోజు సెల్వరాజు పాస్టర్ గారు ఏం పాడారు? ఉత్సాహగానంతో ఎన్నో పాట పాడాడు. ఆయన ధ్వని 8వ పాట. ఈరోజు ఎన్ని రోజులు ఆశపడి ఉంటాడు ఈ పాటలు పాడాలని, ఎన్ని రోజులు కలలుగాని ఉంటాడు. నిద్ర లేచినప్పుడు అన్నా నా బాధ నీకేం తెలుసు అన్న అంటాడు. ఎవరా? ఏమండి ఎవరా? దైవ సేవకులు సెలువురాజు గారు కదా. నా బాధ నీకేం తెలుసన్నా, నా కష్టం నీకేం తెలుసన్నా, నిద్రలో ఉన్న, వేదనలో ఉన్న, దుఃఖంలో ఉన్న. వాస్తవానికి తండ్రి గారు హాస్పిటల్కి వెళ్ళకముందే ఈ ప్రోగ్రాం జరగవలసింది. అనుకోని కారణాలు బట్టి, బలహీనతను బట్టి హాస్పిటల్లో దర్శించి ప్రార్థించాం. ఆ తర్వాత పెట్టుకుందాం అన్నాడు. ఇప్పుడు ఆయన ఆరోగ్యంతో వచ్చాడు ఇంటికి. అర్థమైంది? హార్ట్ అటాక్ అంటే అప్పుడు ఇప్పుడు వస్తారు. ఏ టాకు? హార్ట్ అటాక్ అంటే అర్థమైందా? First stroke, second stroke, third stroke ఏమన్నాడు, వెళ్ళిపోవడమే. <clears throat> అర్థమైందా? చెస్ట్ పెయిన్ అంటారు దాన్ని. కొంతమంది గ్యాస్ ట్రబుల్ అంటారు, రకరకాలుగా అనుకుంటారు. దేవుడు పిలుచుకుంటే మనం ఎప్పుడైనా వెళ్ళిపోవాలి. దేవుడు మనల్ని నిలబెట్టాలంటే మనం ఉండాల్సిన. గత 3 వారాలకు అంటే ఈ వారంగా పోయిన వారం అంతా నేను కూడా అదే పరిస్థితుల్లో ఉన్నాను. అయినప్పటికీ ప్రభు మహాకృప. ఈరోజు ఈ స్థితిలో ఇలా మాట్లాడుతున్నామంటే దేవుడిచ్చిన ఆరోగ్యం, దేవుడిచ్చినట్టు బలం. పోయిన వారం అంతా యూట్యూబ్లో వర్తమానాలు ఏమీ లేవు. ఒక వారం అంతా ఖాళీగా ఉన్నట్టు కారణం అంటే నేను కూడా కొంత చెస్ట్ పెయిన్తో బాధపడుతున్నాను 3 దినాలు, బ్యాక్ పెయిన్, చెస్ట్ పెయిన్. అయినా యెహోవా దేవుని యొక్క మహాకృప ఇలా నడిపించబడుతుంది. ఊపిరినంత వరకు సువార్త చెప్పాలి, ఊపిరాగిన తర్వాత మనం లెక్క చెప్పాలి. ఇంకానే మనం బ్రతికి ఉన్నామంటే, ఉనికి కలిగి ఉన్నామంటే ఇది ఎవరి కృప? దేవుని యొక్క మహాకృప. ఆయన కృపను బట్టి మనం బ్రతుకుతూ ఉన్నాం, అది గమనించాలి. దేవుని యొక్క వాక్యములో నూతనమైనటువంటి జయధ్వనులతో మనం ఏం చేస్తుంటే ప్రభువుని గురించి పాడుతూ ఉండాలి. పాడుతూ పాడుతూ పరవశిస్తూ, ఏమంటే పాటల్లో ఆనందం, ఏం భలే హుషారులో ఉన్నామంటారు. ఏం హుషారు అంటే పాట వాడికి హుషారు. మీరు గమనిస్తున్నారా? పల్లె ప్రాంతాల్లో మీరు గమనించండి, నాటుతున్నాం, మరి వేస్తున్నాం, ఏం చేస్తుంటారు రోజుల? ఇప్పుడైతే ఇయర్ ఫోన్స్ పెట్టుకుని ఆడుతున్నారులే, ఈ కథ వేరులే. ఇప్పుడు టెక్నాలజీ మారింది. ఇప్పుడు అన్నిటికీ ఏముంది? చెవులో పెడానారా? ఎవరండి అసలు చెప్పకూడదు. ఊగే ముసలాం కానీ చెవులు ఏడుందా? ఏడా ఇయర్ ఫోన్స్ చక్కగా పెట్టుకొని వాళ్ళు కూడా పోతున్నారు. డ్రైవింగ్ చేస్తున్నా, విద్య చేస్తున్నా, ఏ పని చేస్తున్నా, ఏ పనిలో కూడా ఏముందా, ఒక చెయ్యి ఆడుతుంది, చెవు ఆడుతుంది వాళ్ళకి. ఆలోచించండి. ఆ ధ్వని, ఆ ఇంపుతనం, ఆ పాటతనం వారి జీవితాన్ని ఒక సంతోషాన్ని కలిగిస్తుంది. మరొక మాట చదువుతారా? నెహెమ్యా గ్రంథం 12వ అధ్యాయం 43వ వచనంలో ఒక మాట చూద్దాం. నెహెమ్యా గ్రంథం 12వ అధ్యాయం 43వ వచనంలో అక్కడేం రాయబడుతుంది? దేవుని వాక్యాన్ని గమనం చేద్దాం. ఏం రాయబడింది అక్కడ? నెహెమ్యా గ్రంథం 12:43 చదువుతారా బాబు? తీసారా?
మరియు దేవుడు తమకు మహానందము కలుగజేసినని
మహా ఆనందము కలుగు చేసినని ఆ దినమున వారు
ఆ దినమున వారు గొప్ప బలులను అర్పించి సంతోషించిరి.
సంతోషించుని,
వారి భార్యలు పిల్లలు కూడా సంతోషించిరి.
సంతోషించుని.
అందువలన యెరూషలేములో పుట్టిన ఆనందధ్వని ఆనందధ్వని.
ఏ ధ్వని అంటది? కుటుంబాల మధ్యలో దేవుని మందిరం నిలబడి ఆరాధించగలిగి ముగింపులోకి వచ్చిన తర్వాత వారు ఆనంద ధ్వనులతో ఉన్నారు. ఒకటేమో జయధ్వని, ప్రేమధ్వని, ఉత్సాహధ్వని, ఆనంద ధ్వనులు. ధ్వని అంటే వినిపించడం. ధ్వని అంటే ఏమర్థంటే శబ్దం. మన హృదయాంతరంగంలో మన కంఠం నుంచి వచ్చేదే ఒక ధ్వని. ఆ ధ్వని లేకపోతే మనం ఏమైపోయింటాం? మోగోళ్ళు అయిపోయింటాం. మాట రాకపోతే ఎంత బాధేస్తుంది. పిల్లోడు పుట్టగానే సౌండ్ లేకపోతే తల్లి కానీ తండ్రి కానీ డాక్టర్లు కానీ ఏమవుతారు? ఏంద్ర వీడు కానీ వాడిని గిచ్చుతారు, వాడిని గుద్దుతారు, వాడిని ఏం చేస్తారో కదా. ఆలోచించారా? వాడు స్వరం వినిపించబడాలి. పుట్టతోనే స్వరం రావాలి, పుట్టుకతోనే వినికిడ రావాలి, గొంతు కావాలి. ఈరోజు ఇంతటి స్వరాలు దేవుడు మనకిచ్చి ప్రభువును పాడగలుగుతున్నాం అంటే, ఈరోజు ఇలా కూడుకొని 8వ పాట ఆవిష్కరణలో ఆనంద ధ్వనులతో కుటుంబం అంతా కూడా. ఒకవేళ ఈ కుటుంబంలో అవిషాదం ఉందంటే ఈ పాట ఇలాగ జరిగేది కాదు. ఆనంద ధ్వనులతో ఆయన ఆరాధించగలుగుతూ చక్కగా జాకబు దేవుని యొక్క ఆరాధన నడిపించాడు, మనం చూసాం. కనుక పాటల ద్వారా ప్రభుని ప్రహర్షిస్తాం, ప్రభుని మహిమపరిచేది పాటలు, ఆరాధించగలుగుతున్నాం. ఈరోజు మన జీవితాల్లోకి మనకు స్వాతంత్రం ఇచ్చాడు కనుక పాడుకుంటున్నాం. అర్థమైందండి? పాటలు పాడుకునే భాగ్యం కూడా వాక్ స్వాతంత్రం దేవుడు మనకిచ్చాడు. మనం ఇలా ఆరాధించగలుగుతున్నాం, ఇలా ఘనపరచగలుగుతున్నాం, ఇలా కొనియాడగలుగుతున్నాం అంటే దేవుని యొక్క మహాకృప. ఇలాగ ఏర్పరిచి దేవుడు నిన్ను కూర్చోబెట్టాలి దేవుని సంకల్పం. ఏం సంకల్పం? దేవుని యొక్క సంకల్పం అంతే. దేవుని సంకల్పంలో ఏర్పరచబడిన దినమే. దైవ సేవకుల మాట నుంచి వచ్చిన ప్రతి మాట దేవుని నిర్ణయ వాక్యం ఉంటే తప్ప అది నెరవేర్చబడదు. అందులో బట్టి ప్రభువుని మనం ఘనపరచదగినటువంటి బద్దులో మేము ఉన్నాం. ఈరోజు స్వాతంత్రం కలిగినామంటే ఈరోజు మన జీవితానికి ఏ స్వాతంత్రం సంపాదించాం? Happy Independence Day, happy Independence Day అంటున్నావు. నిజానికి మనం ఆనందంగా ఉన్నామా? మన కుటుంబాలు ఆనందంగా ఉండగలుగుతున్నాయా?
దేవుళ్ళు ఆనందంగా ఉన్నామా? ఏమండి, మనం చేస్తున్న పనిలో ఆనందంగా ఉన్నామా? ఆనంద ధ్వనులతో మనం దేవుని ఆరాధించాలి. ఆవేదనతో కాదు, కష్టంతో కాదు, బాధతో కాదు, ఏదో దుఃఖాలతో కాదు. ఏమొచ్చినా ఏమో జరిగినా, మేలైనా కీడైనా ఎలా కూడా తెలిసినా దావీదు వలె ప్రభువుని స్తుతించాలి మనం. యెహోవా ఇచ్చిన యెహోవా తీసుకును, యెహోవా నామానికే ఏం కలుగునుగాక? మహిమ, కీర్తి, ఘనత, ప్రభావం కలుగునుగాక, ఆమేన్ అని చెప్పబడుతుంది. ఈ సమయంలో ప్రభువుని కనపరచమా? ఒకవేళ నీ కుటుంబాల మధ్యలో చేదైన అనుభవాల గుండా వెళ్ళొచ్చేమో, బాధాకరమైన అనుభవాల గుండా వెళ్ళవచ్చేమో, కన్నీటి గాథల మధ్యలో వెళ్తుండవచ్చు. ప్రభువా, నువ్వు చేస్తున్నందుకే నీకు స్తోత్రములు. ఎవరు చేసింది ఆ పని కూడా? ఏమంటే దేవుడు చేస్తాడు, దయ్యం చేస్తుంది. ఎవరు చేసినా పర్వాలా, ప్రభుకి ఏం చేయాలి? స్తోత్రం అని చెప్పాలి. ఒకటి, దెయ్యం చేస్తుందనుకో, నీ పట్ల బలమైన కార్యం చేస్తుంటే దేవునికి స్తోత్రం చెప్తాడు దెయ్యం. ఒరే, నేను కీడు చేస్తే వాడు స్తోత్రం అంటున్నాడే, మళ్ళా కీడు చేయని స్తోత్రం అంటే అది ఫలించదు. యెహోవా నామమును బట్టి మన కుటుంబాల్లో జరుగుతున్న ప్రతి బాధ, ప్రభువా నువ్వు ఉన్నావయ్యా, నువ్వు ఇచ్చావు ప్రభువా, ఈ బాధ, ఈ కష్టం, ఈ దాస్యం. ఇశ్రాయేలు ప్రజలు ఏం చేస్తారు? ఐగుప్తు దేశంలో వాళ్ళు ఏం చేస్తారా? యెహోవాకు మొరపెట్టారు. వారు కష్టకాలం మంది యెహోవాకు మొరపెట్టగా అని నిర్గమకాండం 3:7లో చదువుతాం. వాళ్ళ నిట్టూర్పులతో దేవునికి మొరపెట్టిన 2వ అధ్యాయం 23లో చదువుతాం. ఆట సందర్భాల్లో కూడా ప్రభువు మీద ఆధారపడ్డారు. కష్టాల్లో, కన్నీళ్ళలో, బాధల్లో, వేదనలో మనం ఆయన మీద ఆధారపడినప్పుడు, ఆయన మీద నిలబడి పోరాడినప్పుడు, ప్రభువా నువ్వు లేకపోతే, నువ్వు చేయకపోతే, నువ్వు ఇవ్వకపోతే, నువ్వు అనుగ్రహించకపోతే ఎవరు చేస్తారయ్యా? ఈరోజు నువ్వు నాకే సహాయం చేసే దేవుడు, నువ్వు తప్ప ఎవరు లేరు ప్రభువా. నీ కనికరం కొరకు నేను ఎదురు చూస్తున్నాను, నువ్వు అనుగ్రహిస్తావా తండ్రి, నువ్వు కృప చూపిస్తావు ప్రభువా, నువ్వు మేలు జరిగిస్తావా నాయనని ప్రభుని ఘనపరుస్తూ ప్రభు మీద ఆధారపడినప్పుడు తప్పనిసరిగా నీకు ఇస్తాడు. ఈరోజు స్వాతంత్రం, నువ్వు ఏదైతే దాస్యంగా ఉన్నావో, ఏ దాస్యపు పరిస్థితుల గుండా ఉన్నావో, ఈరోజు నేను విడిపించబడును గాక. యేసు నామం ద్వారా, ఆయన నామం ద్వారా ఘనమైన కార్యాలు ఈ జీవితంలో పొందేటట్టుగా దేవుడు మీకు ఇస్తాడు. బానిసలే భాగ్యవంతులుగా చేశాడే ఇశ్రాయేలు ప్రజలు, నిన్ను నన్ను చేయడా? ఆనంద ధ్వనులతో వారు వచ్చారే, విజయ ధ్వనులతో వారు వచ్చారు కదా. వారు స్వతంత్ర ధ్వనులతో దేవుని సన్నిధిని చేరారు కదా. ఆనంద ధ్వనులతో ఆయన ఆరాధించారు కదా. 40 సంవత్సరాల వాళ్ళ సుదీర్ఘమైన ప్రయాణం అనుకున్న గమ్యస్థానం దేవుడు చేర్చాడే. ఎవరు చేర్చించి ఎవరు తోడుగా ఉన్నారు? 60 ఏళ్ళు ఇశ్రాయేలు ప్రజలకు ఎవరు తోడుగా ఉన్నారు? దేవుడే తోడుగా ఉన్నారు. ఈ రోజు నీకెవరు నాకు దేవుడు తప్పనిసరిగా ఇటు విధంగా ఆనందం దొరుకుతూ మరికొన్ని సంగీత నాదాలతో ఈ కార్యక్రమాలు, ఈ కుటుంబాలతో, ఈ కుటుంబం మధ్యలో అనేకమైన నూతనమైన పాటలు ఆవిష్కరించబడుతూ ప్రభుని ఘనపరుస్తూ వారు పొందుతున్నటువంటి మేలులో మనల్ని కూడా పాలిభాగస్తులుగా చేశాడు. ఎవరు అండి మనమందరం? ఎవరు వారు? మనందరూ ఆహ్వానించారు. వాళ్ళు కలిగిన మేలును బట్టి, దేవుడిచ్చే స్వరాన్ని బట్టి, పాటలు బట్టి మన సంఘాలలో ఆయన నామాన్ని ఘనపరుస్తూ కొనియాడుతూ మనం దాటిపోదుముగాక. ఆమేన్.
Praise lord, హల్లెలూయా. చాలా చక్కగా మరి అన్నగారు.